పైనాపిల్ యాక్చువల్గా ప్రోటీన్ మనకి చాలామంది తెలియదు పైనాపిల్ ఎందుకు తినాలి, కానీ ప్రోటీన్ యాక్చువల్గా చాలా మంచిదండి ఇది. మనము తినే ఫ్రూట్స్లలో పైనాపిల్ ఒకటి, ప్రోమోగ్రనేట్ ఒకటి, గోవా ఒకటి, ఇలాంటివన్నీ కూడా తింటే చాలా మంచిది అన్నమాట. చాలామంది ఏంటంటే నైట్ పూట డిన్నర్ ఎక్కువ ఎస్కేప్ చేయడానికి ట్రై చేస్తారు, ఎందుకంటే heavy అవుతుంది వెయిట్ అని చెప్పేసి.
Never break, always fight, never quit, do it right, play the game, win it life, have no shame, there's no time, feel the pain, live the grind, I could change, in my mind, pick a lane, commit and climb, the only way to win it life.
కాబట్టి దాని బదులు ఇట్లాంటి ఫ్రూట్స్ తింటే చాలు. ఇది మనకి ఎంత అంటే సిక్స్టీ rupees మా అంటే ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ అడిగాను, fifty rupees ఒకటి ఇస్తున్నా, అంటే రెండు తీసుకుంటున్నాను నేను ఇట్లా hundred rupees ఇచ్చేసి. ఎంతో ఖర్చు పెడతాం మనము, సో కాబట్టి ఇది పెద్ద problem కాదు.
I never miss, that's fact.
ఏదైతే cut కరదో pieces cut కర్కే లగా.
Taking big swings, bitch, hand me the bat. Put me in the ring, you'll go out in a bag. Cause I sing what I mean and I bring it to the mad light. Ain't got time to kill, I got time to feel.
ఇదంతా కూడా protein based అన్నమాట, చాలా మంచిది కదా.
I took the red pill. I know life's short, so I wanna live real, but how's it supposed to feel?
जो करना है वो तो घर पे ही कर लेना, पानी निकल जाता है। और गंदी मछली अभी दूसरे कर भी ना करना।
అయితే దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇట్లా గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ తీసుకోవద్దు ఎక్కువ, ఇట్లా ఎల్లో షేప్ ఉన్నది తీసుకోవాలంట మా మదర్ చెప్పింది.
साठ
నాకైతే నాకైతే ఐడియా లేదని అట్లాంటివి తీసుకుంటే మంచిది అని చెప్పింది మా మదరు. సో కాబట్టి అట్లాంటి ఎల్లో అనే వెతుకొని చూసుకొని మరీ తీసుకొని తీసుకున్నాను అనమాట. సో నాకు మీకు కూడా ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి దీని గురించి.
They wanna say my name, but they holding back. They wanna say they hate, but they know it's cap. I ain't play no games, I just do that's fact. And I don't feel no shame, it's a mood you lack. I go crazy, nah, bitch, I ain't lazy. Track after track, I work on the shit daily. Pass me the jack, right as fuel, got me hazy. About to unpack all these things I've been chasing. I got visions in my head, like memories after death. To be a legend instead of something you can forget. I'm living up every breath, I'd rather lead than be led. I'll fill the seats as I spread with every word that I've said.
నేను వచ్చి ఇక్కడ మల్కాజ్గిరిలో తీసుకుంటాను. But మీరైతే ఎక్కడైనా మనకి ఫ్రూట్ ఫ్రూట్ షాప్స్ ఉంటాయి, లేదంటే ఎడబడితే అక్కడ మీకు నియర్ బై ఉంటాయి, చూడండి, చెక్ చేసుకోండి ఫ్రూట్స్లలో. ఇక్కడ పైనాపిల్ తక్కువ దొరుకుతుంది నాకు తెలిసి అక్కడ ఈ ఫ్రూట్ షాప్లలో కూడా మనకి. అందుకే ఇది వీటిని సపరేట్గా అమ్ముతారు, అట్లా ఓన్లీ పైనాపిల్ పెట్టి అమ్ముతారు ఇవి ఎక్కువ. ठीक है, लगा दो तो एक जगह.